హాయ్ అండి, నేను చుక్కకూర మటన్ చేస్తున్నాను. దానికోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కూర కోసం పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల కూర గ్రేవీ మంచిగా వస్తుందండి, బాగుంటుంది, తిక్కుగా గ్రేవీ బాగుంటుంది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్లో లైట్గా మసాలా దినుసులు వేస్తున్నానండి. చెక్క, లవంగ, ఇలాచి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాతకి దాంట్లో మనం ఒక స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాతకి కొంచెం 2 స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. అదంతా పచ్చిన వాసన పోయే వరకు బాయిల్ చేసుకుందామండి. తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకుందాం. చుక్కకూర మటన్ చాలా టేస్టీగా బాగుంటుందండి. అంతా ఒకసారి అలా బాగా కలుపుకొని కుక్కర్కి మూతకి విజిల్ తీసేసి మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందామండి కుక్కర్కి. తర్వాతకి మనం దీనికోసం ఒక 3 కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆకుకూర అంతా సన్నగా కట్ చేసుకొని పక్కకు తీసుకుందాం. తర్వాతకి మీడియం సైజ్ టమాటాలు ఒక 2 తీసుకున్నానండి, ఒక 3 తీసుకున్నాను. అవి సన్నగా అలా కట్ చేసి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దామండి. మటన్లో చక్కగా వాటర్ అంతా పైకి వచ్చేసింది. అలా మటన్ కొంచెం బాయిల్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. అవి ఒకసారి బాగా కలుపుకొని తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర కూడా వేసుకుందామండి. ఆకుకూర ఊరికనే మగ్గిపోతుంది వేడికి. ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఆకుకూర మగ్గిపోతుంది. అలా కొంచెం సేపు బాయిల్ అయ్యాక మూత తీసి చూస్తే ఆకుకూర అంతా చక్కగా మగ్గి ఉంటుందండి. అదంతా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి మనం కూరకి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒకసారి బాయిల్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ కూర బాయిల్ చేసుకోవాలి.
ఇలా కొంచెం సేపు బాయిల్ అయిన తర్వాతకి మూత తీసి కూర అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతకి నేను 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టి మూతకి విజిల్ పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూరను బాయిల్ చేసుకుందామండి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూరను బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి కూర అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. అలా ఒకసారి కలుపుకొని సన్నగా తరుక్కున్న పుదీనా వేస్తున్నాను. కూర చూడండి చిక్కగా గ్రేవీ భలే బాగుందండి. చుక్కకూర మటన్ చాలా టేస్టీగా బాగుంటుంది. ఇట్లా కూర బాయిల్ అవుతుందండి. ఆయిల్ పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టే. చుక్కకూర మటన్ రెడీ అయిపోయిందండి. చూసారా, గ్రేవీ చాలా తిక్కగా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చుక్కకూర మటన్ రెడీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe. Thank you.